హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కుండలో చికెన్ కర్రీ. కుండ కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక చెక్క, మొగ్గ, యాలకులు, కొంచెం బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అయిన తర్వాత అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అలాగే ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. అలా 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఆ తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ని కుండలోకి యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ సాల్ట్. ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత అలా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అలా ఒక 2 మినిట్స్ మూత పెట్టి వదిలేయాలి. ఆ తర్వాత మూత తీసి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. మూత పెట్టుకుని ఒక 15 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ముక్క ఉడికిన తర్వాత కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా, ఆ తర్వాత కొంచెం ధనియాల పొడి. మసాలాలు అన్నీ వేసుకున్న తర్వాత ముక్కకు పట్టేలాగా బాగా ఒకసారి కలుపుకోవాలి. అలాగే ముందుగా తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్స్లో చెప్పండి. మీరు కూడా వీలైతే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మన కుండలో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.